అత్యంత క్లిష్టమైన బుడమేరు బ్రిడ్జ్లను పూడ్చామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. నాలుగు రోజులుగా మంత్రులు నిమ్మల రామానాయుడు, నారా లోకేష్లు కలిసి దీన్ని పూర్తి చేశారని పేర్కొన్నారు. దీనివల్ల ఇన్ఫ్లో పూర్తిగా ఆగిందని తెలిపారు. భారీ వర్షాల వల్ల ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల నష్టం వాటిల్లిందని తెలిపారు. ఈరోజు కొంతమంది వద్దని చెప్పినా తమ సర్వే ప్రకారం కేంద్రానికి నివేదిక పంపించామని తెలిపారు. అరవై ఆరు వేల ఆరు వందల యాభై నాలుగు మంది బాధితులకు ప్రభుత్వం సహాయం చేసిందని తెలిపారు. ఫుడ్ సప్లై విషయంలో ఎవరైనా మోసం చేస్తే చొక్కా పట్టుకుని నిలదీయాలని అన్నారు. పన్నెండు నూట తొంభై ఏడు హౌస్ వాటర్ కనెక్షన్లు తీసుకోవాలని తెలిపారు. ఫైర్ డిపార్ట్మెంట్ ఇప్పటికీ పనులు కొనసాగిస్తుందని తెలిపారు. శానిటేషన్లో డెబ్బై ఎనిమిది శాతం శుభ్రం చేశామని సీఎం చంద్రబాబు వెల్లడించారు.
ఈరోజే కేంద్రానికి ఫ్లడ్ మీద ఏ విధంగా డ్యామేజ్ జరిగాయి, ఎంత డ్యామేజ్ జరిగింది, ఏ విధంగా అడగాలనో ఒక ఫస్ట్ రిపోర్ట్ పంపించాం. దీని ప్రకారం ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు అడిగాం. దీన్ని ప్రాసెస్ చేసి వాళ్ళు ఎంత తొందరగా వీలైతే తొందరగా చేస్తారని ఆశిస్తున్నాం. ఇది కాకుండా ఈరోజు రొటీన్గా చేసే పనులన్నీ కూడా చాలా వరకు మేము పంపించేటన్ని కూడా క్లియర్ చేస్తూ వస్తున్నాం. ఉదాహరణకు మీరు చూస్తే ఈరోజు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నాలుగు లక్షల పదిహేడు వేల ఎనభై మందికి పంపించాం. లంచ్ రెండు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై మందికి పంపించాం. డిన్నర్ ఒక లక్ష నలభై ఏడు వేల మూడు వందల నలభై మందికి పంపించాం. అయితే మేము ఒకటే ఆలోచించాం, కొంతమంది వద్దని చెప్పినా మేము కొన్ని సర్వేలు చేసుకుని కొద్దిగా వేస్ట్ అయినా పర్వాలేదు, తిండి లేకపోతే చాలా సమస్య వస్తుంది, అక్కడ నీళ్లు కూడా లేవు, అలాంటి సమయంలో ఇబ్బందుల్లో ఉండే ప్రజానీకానికి భోజనం కూడా లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయని కొంచెం ఉదారంగానే చేసి పంపిస్తున్నాం. కానీ వాళ్ళను కూడా కోరుతున్నాం, ఇవి సరిగా డిస్ట్రిబ్యూట్ చేయలేదని కూడా వస్తున్నాయి. మేము పంపించేది మీకోసరం, దీన్ని గట్టిగా తీసుకునే బాధ్యత ప్రతి ఒక్కరికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, this is your entitlement. ఇరవై ఐదు కేజీల రైస్, అదే సమయంలో ఒక కేజీ చక్కెర, ఒక కేజీ కందిపప్పు, ఒక లీటర్ పామ్ ఆయిల్, రెండు కేజీలు పొటాటో, రెండు కేజీలు ఆనియన్. ఇవి ఎవ్వరు ఏం మాట్లాడినా డిమాండ్ చేసి తీసుకునే బాధ్యత మీది. మీకు మెసేజ్ పంపించారు, ఎవరైనా మోసం చేస్తే చొక్కా పట్టి తీసుకోండి. నేను ఆ మాట కూడా చెప్తున్నా, ఎందుకంటే చాలా కష్టపడి మీకు పంపిస్తున్నాం. మా ఆఫీసర్లు ఎక్కడా ఇలాంటి పనులు చేయరు. కానీ మెకానిజం లాస్ట్ మైల్లో ఎవరైనా కావాలని కక్కుర్తిపడినా మీరు డిమాండ్ చేసి తీసుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.